మాజీ ఎంపీ ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు నిత్యం మీడియాలో ఉండే కీలకమైన వ్యక్తిగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు టీడీపీలో చేరి ఉండి నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆయన నిన్నటి రోజున అంటే ఈ నెల 11వ తేదీన తనపై మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా ఇద్దరు ఐఏఎస్ అధికారులతో కలిపి హత్యాయత్నానికి పాల్పడ్డారని చెప్పేసి ఫిర్యాదు చేశారు. గుంటూరు జిల్లా నగరపాలెం పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదైంది. దానికి సంబంధించి మరిన్ని వివరాలు చెప్పేందుకు మనతో రఘురామకృష్ణరాజు గారు ఉన్నారు. ఆయనతో అడిగి తెలుసుకుందాం. 2021 మే 14వ తేదీన మిమ్మల్ని ఏపీ పోలీసులు గతంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్న సమయంలో అరెస్ట్ చేశారు. ఎందుకు, దేని మీద ఈ కేసు పెట్టారు, ఎందుకు అరెస్ట్ చేశారు?
అది రాజద్రోహం అని చెప్పి 124A ప్రభుత్వాన్ని కూలదోసే కుట్ర నేను తున్నాను అని 124A అని చెప్పి ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళ చట్టాన్ని నా మీద ప్రయోగించి నన్ను అరెస్ట్ చేశారు. దాంతోపాటు మతాల మధ్యన వైరుధ్యం చేస్తున్నానని అది 153A అంటారు, అది ఆ కేసు కూడా పెట్టడం జరిగింది. 124A అనేది ఎందుకు స్పెసిఫిక్గా అందులో పెట్టారు అంటే అది లైఫ్ ఇంప్రిజన్మెంట్ పడే అవకాశం ఉంది కాబట్టి మిగిలింది ఇమ్మీడియట్గా బెయిల్ వచ్చేస్తుంది. సో కాబట్టి ఏదో సెక్షన్ ఉండాలి అని చెప్పి ప్రభుత్వాన్ని కూలదోయటానికి నేను కుట్ర చేశానని చెప్పి పెట్టడం జరిగింది.
మీరు వైకాపా ఎంపీగా ఉన్నారు. ఎందుకు మీరు వైకాపా ఎంపీగా ఉన్నారు? ఎందుకు జగన్మోహన్ రెడ్డితో మీకు వైరం వచ్చింది? ఏ పరిస్థితుల్లో మీరు జగన్మోహన్ రెడ్డికి, ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడాల్సిన పరిస్థితులు ఎందుకు వచ్చినాయి?
అంటే మొట్టమొదటిసారి నేను ప్రభుత్వానికి సూచన చేసింది ఒకసారి ముందు తెలుగు మీడియం గురించి నవంబర్ 2019 పార్లమెంటు సమావేశాల ఆ పర్టికులర్ శీతాకాల సమావేశాల తొలి రోజు ఏదో భాష గురించి కేశినేని నాని గారు ప్రశ్న వస్తే తెలుగు భాష గురించి నేను చాలా చోట్ల మాతృభాషలో విద్యా బోధనని పూర్తిగా తీసేస్తున్నారు. సో మదర్ టంగ్ని ఇగ్నోర్ చేయకూడదు, అప్ టిల్ ప్రైమరీ ఎడ్యుకేషన్ ఉండాలి అని చెప్పి మన రాజ్యాంగంలో ఉంది అండర్ 350A article. So దానికి అందరూ అని నేను చెప్పలా, కొన్ని రాష్ట్రాల్లో వైలేషన్ జరుగుతున్నట్టుగా తెలిసింది. So ensure that that particular article in the constitution is protected అని చెప్పడం జరిగింది. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారి తెలుగు భాష నిర్మూలన ప్రయత్నానికి వ్యతిరేకంగా నేను మాట్లాడినట్టు మరి ఆయన ఫీల్ అయ్యి నన్ను ఏదో పిలిచి ఇలా ఎందుకు మాట్లాడావని అడిగితే నేను రాజ్యాంగంలో ఉన్నది చెప్పాను బాబు, వేరే ఎక్స్ట్రాగా ఇక్కడ తెలుగుకి ఇలా చేస్తున్నారని నేను చెప్పాలా నేను అని చెప్పడం జరిగింది. అది ఓకే అయిపోయింది నవంబర్లో. ఆ తర్వాత తిరుపతి భూముల్ని టీటీడీ దేవస్థానం అమ్మేయాలి, బయట ఊర్లో ఉన్న మేము మేనేజ్ చేయలేకపోతున్నాం అని చెప్పి పావలాకి బేడాకి అమ్మేస్తున్నట్టుగా నాకు సమాచారం వచ్చి, అది మంచి పద్ధతి కాదు. వితౌట్ టేకింగ్ the consent, అప్పటి దాతల వాళ్ళు లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యుల అనుమతితో చేయాలి, అప్పుడే వాళ్ళు అమ్మి క్యాష్ ఇవ్వచ్చు కదా. అలా కాకుండా మరి భూమి ఇచ్చారంటే భూమి అనేది విలువ పెరుగుతూ ఉంటుంది కాబట్టి ఆ దేవుడికి అలాగా స్థలం ఇవ్వటం అనేది ఒక సాంప్రదాయం, ఆ స్థలం ద్వారా వచ్చే ఆదాయం. సో అంచేత వాళ్ళ మనోభావాలు దెబ్బతీసే అధికారం మీకు లేదు అని చెప్పి నేను చెప్పడం జరిగింది. మీడియా ముఖంగా. వ్యక్తిగతంగా కలిసి చెప్పాలంటే నాకు సమయం ఇచ్చే సమయం పాపం ఆయనకి లేదు. సో అందుకని మీడియా ముఖంగా చెప్పటం, అది వెంటనే వాళ్ళు ఇదేదో పెద్ద గొడవ ఇలా ఉందని చెప్పి గవర్నమెంటే టీటీడీ విత్డ్రా చేసుకోకపోయినా గవర్నమెంటే ఒక జీవో ఇచ్చి ఆ టీటీడీ ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ని రద్దు చేసింది ఒక జీవో ద్వారా. సో అలా ఒకటి రెండు అంశాలు అలా రావటం, నన్ను తక్షణం నా పార్లమెంట్ సభ్యత్వాన్ని రద్దు చేయాలి అని ఈ కారణాలే పెట్టి, తెలుగు భాషకి మద్దతుగా నువ్వు మాట్లాడావు, మా ప్రభుత్వ పాలసీ ఇంగ్లీష్ మీడియము, నువ్వెవడు అలా మాట్లాడతాను కానీ అది ఈ వెంకటేశ్వర స్వామిది, ఇలా ఒకటి రెండు ఎగ్జాంపుల్స్ పెట్టి
ఈ రెండు అంశాల మీదనే మీకు జగన్మోహన్ రెడ్డికి మధ్య గ్యాప్ పెరిగిందంటారా? ఎట్లా?
ఈ రెండు అంశాలనే క్లియర్గా మెన్షన్ చేసి నిన్ను ఎందుకు సభ్యత్వం రద్దు చేయకూడదు అని నాకు ఉత్తరంలో రాశారు. కాబట్టి ఆ రెండు అంశాలు నేను అనుకుంటున్నాను. ఇంకా వేరే ఉత్తరంలో రాసిన అంశాలు ఇవి, నాకు షోకాజ్ నోటీసులో రాసిన అంశాలు చెప్తున్నాను నేను.
మరి అప్పటి నుంచి కూడా మీరు దాదాపు నిన్న టీడీపీ గవర్నమెంట్ వచ్చే వరకు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతూనే వచ్చారు. అయినప్పటికీ కూడా మిమ్మల్ని వైఎస్ఆర్సీపీ నుంచి ఎందుకు బయటికి వెలివేయలేకపోయారు? మీ మీద ఎందుకు చర్యలు తీసుకోలేకపోయారు?
నా మీద చర్యలు తీసుకున్నారుగా, రాజద్రోహం కేసు పెట్టారు, చంపాలని చూశారు, ఇవన్నీ చేశారు. బట్ నన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే వాళ్ళు నా నెత్తిన పాలు పోసినట్టు అవుతుంది అనుకున్నారు. ఎందుకంటే నేను ఒక ఆల్మోస్ట్ ఇండిపెండెంట్ సభ్యుని అవుతా నన్ను పార్టీ నుంచి బహిష్కరిస్తే. ఆ ఇండిపెండెన్స్ నాకు ఇవ్వటం వాళ్ళకి ఇష్టం లేదు. నన్ను శాశ్వతంగా పార్లమెంటు సభ్యత్వాన్ని రద్దు చేయడానికి ప్రయత్నించారు కాబట్టి ఈ ప్రయత్నం మానుకున్నారు.
2021 మే 14వ తేదీనే సిఐడి పోలీసులు ఇక్కడికి వచ్చి మిమ్మల్ని అరెస్టు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ అరెస్టు చేసే క్రమంలో ఎలాంటి పరిణామాలు ఎదురయ్యాయి?
ఎందుకు మే 14 అంటే, మే 14 నా పుట్టినరోజు కనుక ఆ పుట్టినరోజు నాడే నన్ను చెరసాల్లో ఉంచాలి, ఆ పుట్టినరోజు నాడే కుదిరితే నన్ను జననం మరణం ఒకటే తారీఖు ఉంటే బాగుంటుందని అతను అనుకున్నట్టుగా ఉన్నాడు. అందుకని ఆ రోజే నన్ను తీసుకెళ్ళిపోవడం జరిగింది.
ఏ విధంగా మిమ్మల్ని ఇక్కడి నుంచి బలవంతంగా తీసుకెళ్లారు? మీరు అరెస్ట్ చేసేదానికి వాళ్ళు వచ్చినప్పుడు మీరు తెలంగాణ పోలీసులకు కూడా సమాచారం ఇచ్చారు. ఇక్కడి నుంచి ఈ పోలీసులు కూడా వచ్చి కొంత ప్రొటెక్షన్ చేసినట్టుగా ఉంది. అయితే ఆ రోజు ఏం జరిగింది మొత్తం?
ఇక్కడ తారక రామ
ఎందుకు ఎలా జరిగింది అసలు? అంటే అది ఎట్లా అంత భయంకరంగా జరిగినట్టుగా మీరు తర్వాత చెప్పారు కదా, ఏ విధంగా జరిగింది ఆ పరిణామ క్రమం ఒకసారి చెప్పండి.
అక్కడ జగన్ వాళ్ళు వచ్చారు. అసలు తెలంగాణ పోలీసు లేకుండా అసలు వీళ్ళు రాకూడదు ముందు. వాళ్ళు లేరంటే అప్పటికప్పుడు మళ్ళీ ఏదో చర్చ చేసుకుని ఒక 40 నిమిషాల్లో ఇక్కడ యువ నాయకుడు మరి ఆయనకు కోఆపరేట్ చేసి పంపించండి పంపించండి తొందరగా అని వాళ్ళు కూడా కోఆపరేట్ చేశారు. జనరల్గా ఇన్సిస్ట్ చేయాలి, ఇక్కడ మెడికల్ రిపోర్ట్స్ తీసుకోవాలి, ట్రాన్సిట్ వారెంట్ ఒకటి ఇవ్వాలి, తీసుకెళ్ళాలి. అదేమీ లేకుండా వెంటనే ఎత్తుకుపోవటానికి వీళ్ళు సంపూర్ణ సహకారం అందించారు.
ఏ రాష్ట్రంలో అయినా మన వాళ్ళు కూడా పోతూ ఉంటారు, ఈ దొంగలను వాళ్ళని వీళ్ళని అరెస్ట్ చేస్తూ ఉంటారు. అరెస్ట్ చేసినప్పుడు ఆ స్థానికంగా న్యాయస్థానంలో ప్రొడ్యూస్ చేసి ఆ తర్వాత ట్రాన్సిట్ పాస్ తీసుకొని ఆ తర్వాత వేరే తీసుకొచ్చుకోవాలి. కానీ ఇక్కడ మీ కేసులో అలాంటిది ఏమీ చేయలేదు. చేయకుండా తీసుకుపోయేదానికి ఇబ్బందులు ఏమి ఏర్పడలేదు న్యాయపరంగా?
ఇబ్బందులు ఏమున్నాయి, ఈ ప్రభుత్వం కోఆపరేట్ చేసింది, వాళ్ళు పట్టుకుపోయారు, అడిగేవాళ్ళు లేడు, నన్ను తీసుకెళ్లి బొక్కలో పడేశారు, సాగుకొట్టారు. ఆ సమయంలో అడిగేవాడే లేడు.
మిమ్మల్ని అరెస్ట్ చేసిన తర్వాత ఎఫ్ఐఆర్లో ఎక్కడ అరెస్ట్ చేసినట్టు, హైదరాబాద్లో అరెస్ట్ చేసినట్టు రాశారా, లేకపోతే ఇంకెక్కడన్నా అరెస్ట్ చేసినట్టు రాశారా?
హైదరాబాద్లో ఇదే అడ్రస్, ఇప్పుడు మనం కూర్చున్న చోటే ఇదే అడ్రస్లో అరెస్ట్ చేసినట్టు రాశారు. అసలు నోటీస్ ఇవ్వంటారా అంటే నాకు నోటీస్ ఇవ్వకుండా తీసుకెళ్ళిపోయిన తర్వాత బయట గోడ కంటించారు. ఏంటో అసలు అంత పిచ్చి పిచ్చిగా చేశారు, ఒక ఉన్మాదంతో చేశారు. కిల్లో కొట్ల ఏమీ లేదు. ఇక్కడి నుంచి బండి ఎక్కించినప్పుడు మటుకు ఎత్తి లోపలేశారు బలవంతం. గుంటూరు తీసుకెళ్ళిన తర్వాత ముందు ఆ గదిలో కూర్చోబెట్టి ఏదో స్లైట్గా భోజనం తీసుకొచ్చారు, ఏదో కొంచెం రైసు కర్డు తిన్నా. తర్వాత నా సెక్యూరిటీ ఉండాలి బయట అన్నాను. సెక్యూరిటీ ఉండటానికి వీల్లేదని ఆ పాలు అన్న అతను విజయపాల్ వచ్చి బలవంతంగా నా సెక్యూరిటీని బయటికి పంపాడు. అయితే నేను తలుపు వేసుకుంటా అని చెప్పా, వీళ్ళ మీద నా నమ్మకం లేక లాక్ చేసుకుంటా అంటే వాళ్ళు లాక్ చేయటానికి లేదు, పోలీసు వాళ్ళ పోలీసు లోపల గదిలో ఉంటాడని చెప్పారు. వాళ్ళు మీరు బయట ఉండండి అయ్యా, తలుపు బయటే ఉండండి అన్నాను. లేదు సార్, మా రూల్ ఒప్పుకోదు, మేము లోపలే ఉండాలి, మీరు ఏమన్నా అఘాయిత్యం చేసుకుంటారేమో తెలియదు కదా, సో ఉండాలి. సరే ఉన్నవాడు ఉండకుండా మేము ఒక 5 నిమిషాలు బయటికి వెళ్ళి భోజనం చేసి వస్తా ఉన్నారు. ఏమో ఇందాక నా భోజనం తీసుకొచ్చారు కదా, ఏదో క్యారేజీ నేను ఏదో కొంచెం తిన్నాను, మీరు అదే క్యారేజ్ ఇక్కడ తినేసి ఉండొచ్చు కదా, మళ్ళీ మీరు ఎందుకు వెళ్తున్నారు అన్న. లేదు లేదు లేదు, 5 నిమిషాల్లో వెళ్ళి వస్తామంటే నేను ఒకడు ఉండండి, ఇంకొకడు వెళ్ళి వచ్చాక ఇంకొకడు వెళ్ళొచ్చు అన్నా. అలా కాదండి, అంత 5 నిమిషాలు ఏరియా అంతా జనం ఉన్నారు, ఇబ్బంది లేదు, మేము తక్కువ 5 నిమిషాల్లో వస్తామని వీళ్ళు అలా వెళ్ళారు. మళ్ళీ వెంటనే ఒక 5గురు కట్టుకుని వచ్చేసారు, కర్చీఫ్ ఇలా కట్టుకుని వచ్చేసారు. వచ్చి లాకేశారు. నేను కంగారు కంగారుగా కేకలేసా, పట్టించుకునే వాళ్ళు లేడు. ఆడు వచ్చాడు సీరియస్గా, బ్యాగ్లోంచి తాడు తీశాడు, నా కాళ్ళకి కట్టాడు, ఒకడు చేయి పట్టుకున్నాడు, ఇంకా కాళ్ళ మీద ఒకడు ఎదురులాటి, ఇంకోడు ఒక చిన్న క్రికెట్ హ్యాండిల్ లాంటి దానికి ఒక బెల్ట్ ఉంది, అది రబ్బరు, ఈడో షాటు ఆడో షాటు, వీళ్ళు తీసిన వెంటనే ఆడు కొడతాడు, వీడు తీసిన వెంటనే మళ్ళీ ఈడు కొడతాడు. అలాగే ఒక 25 నుంచి 30 సార్లు కొట్టి తాడిప్పి నడిపించి ఆ గదిలో మళ్ళీ ఇంతకుముందు ఎలా కొట్టారు, రెండో షాట్ మళ్ళీ ఎలా బోర్లా పడుకోబెట్టారు, మళ్ళీ నడిపించారు, మళ్ళీ ఎలకెలా పడుకోబెట్టారు. అప్పుడు సడన్గా ఒకటి నా చెస్ట్ మీద టక్కమని బలంగా కూర్చుంటే నా మంచం తలేపున్న 2 కోళ్ళు ఇరిగిపోయినాయి. నాకు ఓపెన్ హార్ట్ సర్జరీ అయింది. 5వ నెల కావాల, 4 నెలలు కంప్లీట్ అయింది. మరి అలాగా కూర్చొని మా కేకలు, నేను నా సెల్ ఫోను కోడ్ అన్లాక్ చేయమని చెప్పి అడగటం జరిగింది. సో నేను తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళు కొడతాం, బూతులు తిడతాం అన్నీ చూసి నేను ఓపెన్ చేశాను. ఆ తర్వాత 2 సార్లు అదే పొజిషన్లో కంటిన్యూ చేసి వదిలేసిపోయారు. వీళ్ళు వెళ్ళిన వెంటనే మళ్ళీ వాళ్ళు వచ్చేసారు. సినిమాలో అంతా అయ్యాక విజిలేసుకుంటూ వస్తారు కదా పోలీసు వాళ్ళు, అలా వచ్చారు. వచ్చి ఏమైంది మనసు విరిగిపోయింది అంటే అడిగారు అమాయకంగా. ఓ మీరంతా మంచి డ్రామా కంపెనీలో ఉన్నారు బాబు, వెళ్ళిన వాళ్ళు అడిగితే చెప్తారు కదా ఎంత విరిగిందో అని వీక్ వాయిస్లో అన్న. తర్వాత నన్ను స్లోగా నుంచునే పరిస్థితి లేదు, అలా నేల మీదకి లాగి ఆ గోడవార కమిటీ వెళ్ళి కూర్చున్నా. ఈ మంచం తీసి ఆ పక్కన ఇంకో బెడ్రూమ్ మీద ఉంటే అందులో మంచం తీసుకొచ్చి ఇక్కడ వేయటం జరిగింది. స్లోగా వాళ్ళే ఎత్తి ఆ మంచం మీద పెట్టారు.
ఇంతగా థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తా అంటే మీకు ఏమనిపించింది ఆ సిచ్యువేషన్లో, ఆ పరిస్థితుల్లో?
అంటే ఆ రోజు నన్ను చంపేస్తారని అనుకున్నా. నా పుట్టినరోజు చనిపోయిన రోజు ఒకటే అని నేను డిసైడ్ అయిపోయా. అందుకని ఆ రోజు నేను బ్రతికిన తర్వాత ఇంకా నేను no need to go back, ఏదో పర్పస్ కోసమే నన్ను భగవంతుడు బ్రతికించాడు, so let me live for that purpose అని నేను ఆ తర్వాత నుంచి మరింత ఉధృతంగా గట్టిగా జగన్మోహన్ రెడ్డి అన్యాయాల్ని అక్రమాల్ని ప్రజలకు తెలియజేయడం మొదలుపెట్టాను.
ఎంపీకే ఇంత భయంకరంగా థర్డ్ డిగ్రీ ఉపయోగించి ఇంత వేధింపులకు గురి చేసి బెల్ట్తో లాఠీతో కొట్టి వేధించడం అంటే ఇంకా సాధారణ వ్యక్తుల పరిస్థితి ఎలా ఉంటుంది అంటారు?
అదే మరి చాలా దారుణం. అప్పుడు ఆ ప్రభుత్వం అన్ని అన్యాయాలు చేసింది, నన్ను ఒక ఎంపీని కూడా ఇలా కొట్టి తీవ్రంగా హింసించారన్నది జనబాహుళ్యంలో చాలా గట్టిగా వెళ్ళింది. ఇంకా కామన్ మ్యాన్కి ఏంటి ప్రొటెక్షన్ అనేది అతను ఓడిపోవటానికి గల అతి ముఖ్య కారణాల్లో అతి ముఖ్యమైనది ఇది, వన్ ఆఫ్ the. తర్వాత last nail on the coffin Chandrababu Naidu గారిని అరెస్ట్ చేయటం, ఆయన 53 రోజులు జైల్లో పెట్టడం, అది అల్టిమేట్ కారణం.
ఈ థర్డ్ డిగ్రీ అయిపోయిన తర్వాత జరిగిన పరిణామాలు ఏంది? మీరు ఆ తర్వాత హైదరాబాద్ మిలిటరీ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఏం జరిగింది?
ఆ మిలిటరీ ట్రీట్మెంట్ అయిన తర్వాత అక్కడ కూడా మళ్ళీ నేను బయటకు వచ్చిన వెంటనే ఇంకో కేసులో అరెస్ట్ చేయాలని ట్రై చేశారు. నేను ఒక స్పెషల్ ఫ్లైట్ అరేంజ్ చేసుకుని అక్కడ పోలీసులు ఉంటే వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తే వాళ్ళు వెళ్ళిపోయారు. సరే బయటికి ఎప్పుడు వస్తామో చూసుకుని మళ్ళీ వద్దాం అనుకున్నారు. నేను ఇమీడియట్గా సడన్గా డిశ్చార్జ్ అయ్యి బేగంపేట ఎయిర్పోర్ట్లో విమానం రెడీగా పెట్టుకుని ఫ్లై అయ్యి వెళ్ళిపోయా. సరిగ్గా నా ఫ్లైట్ రన్వే మీద ఉండగా ఈ ఆంధ్ర పోలీసు వాళ్ళు బేగంపేట ఎయిర్పోర్ట్కి వచ్చారు నన్ను అరెస్ట్ చేయడానికి. అప్పుడు వెళ్ళిపోయాం, ఇంకా ఢిల్లీ రాలే. ఆ తర్వాత నేను ఇక్కడికి వచ్చినప్పుడు 2 సార్లు నన్ను పట్టుకుపోదామని ట్రై చేశారు, యాక్చువల్ కిడ్నాప్ లాగా ఆ మోడల్లో. లక్కీగా నేను ఒకసారి కొంచెం ముందే తెలిసి నేను వెంటనే ఢిల్లీ వెళ్ళిపోయా. తర్వాత ఒక 5-6 నెలలు రాలా. మళ్ళీ ఇంకోసారి మోడీ గారు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఒకసారి అటెంప్ట్ చేశారు. మా ఊరు వచ్చినప్పుడు నన్ను వెళ్లకుండా చేసి ఇక్కడ లిఫ్ట్ చేయాలని చూశారు. అప్పుడు కూడా నాకు కొంత సమాచారం వచ్చి నేను ఎర్లీ మార్నింగే వెళ్ళిపోవటం జరిగింది.
థర్డ్ డిగ్రీ ప్రయోగించిన వాళ్ళు 5 మంది ఎవరై ఉంటారని మీరు అనుకున్నారు అసలు?
అన్నీ దొరుకుతారు, కొంత ఇన్ఫర్మేషన్ ఉంది నా దగ్గర, ఇప్పుడు అది ఓపెన్గా చెప్పకూడదు. పోలీసులకు ఆ సమాచారం అంతా ఇస్తాను. గుంటూరు హాస్పిటల్లో సూపరింటెండెంట్ రికార్డులు మార్చింది, అవన్నీ కూడా వస్తాయి, ఎవిడెన్స్లు అన్నీ ఉన్నాయి. ఆ విజయపాల్ అన్న అతనే దీనికి మొత్తం సూత్రధారి జగన్మోహన్ రెడ్డి అయి ఉండొచ్చు, ప్రముఖ పాత్రధారి ఆ ఇద్దరు పెద్ద ఐపీఎస్లు. ఈ లోకల్ యాక్షన్ అంతా విజయపాల్ అన్న అతని డైరెక్షన్లో జరిగింది. అప్పుడు ఒక ఇన్స్పెక్టర్ ఉన్నాడు, కాపలాగా ఉన్నాడు సత్యనారాయణ అని, ఇంకొక ముస్లిం హెడ్ కానిస్టేబుల్ ఉన్నాడు. వాళ్ళిద్దరు బతికే ఉన్నారు. సో చెప్పేస్తారు, చెప్పకపోతే పోతారు వాళ్ళు. ఎందుకంటే ఆడే కాపలా ఉన్నారు, వాళ్ళు నిజం చెప్పకపోతే వాళ్ళిద్దరికి శిక్ష పడిపోద్ది. ఒక డ్యూటీలో వాళ్ళని పెట్టినప్పుడు నేను భోజనానికి వెళ్ళాను, ఈలోపు ఏం జరిగింది, ఈలోపు జరిగింది, రిపోర్ట్లు ఉన్నాయి, మేము భోజనానికి వెళ్ళాం, ఈ మధ్యలో ఎవడో వచ్చాడు నాకు తెలియదు అంటే ఉతికేస్తారు వాళ్ళు. ఫిజికల్గా కొడతారని కాదు, దెబ్బతింటారు. ఎందుకంటే డ్యూటీలో లేరు కదా, వాళ్ళ జీవితాలు పోతాయి. ఎవరు వెళ్ళమన్నారో చెప్తే వాళ్ళ జీవితాలు ఉంటాయి.
ఆ తర్వాత ఈ కేసులో ఏం జరిగింది అసలు? మళ్ళా కోర్టుకు పోవడం కానీ ఇవన్నీ జరిగినాయి.
ఆ తర్వాత ఈ కేసులో ఏం జరగలేదు. నాకు బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చినప్పుడు సిబిఐ ఎంక్వైరీ చేయమని అడగడం జరిగింది. 2 సంవత్సరాల తర్వాత అది హీరింగ్కి వచ్చింది. ఏంటి ఇది హైకోర్టు నుంచి వచ్చిందా అన్నారు. లేదు, డైరెక్ట్గా ముందే ఇక్కడ వేయటం జరిగిందన్నాం. హైకోర్టుకి వెళ్ళి రండి అని చెప్పి చెప్పారు అంతే. అప్పుడు హైకోర్టుకు వచ్చాం. హైకోర్టులో కొంత ఇన్ఫర్మేషన్ పోయే అవకాశాలు ఉన్నాయి, ముందు ఇన్ఫర్మేషన్ ప్రిజర్వ్ చేయమనండి అని చెప్పి ఇంటరీమ్ ప్రేయర్ అడిగాం. అది శాంక్షన్ అయింది. ఆ తర్వాత కేసు అన్ఫార్చునేట్గా ఇక్కడికి విచారణకు రాకపోవడంలో జగన్ మాయ ఏమన్నా ఉందేమో నాకు తెలియదు. బట్ 8 నెలలుగా అది విచారణకు అయితే రావట్లా. 2-3 సార్లు వచ్చింది. ఆ సిబిఐ స్టాండింగ్ కౌన్సిల్ వచ్చి మాకు సమయం కావాలి, మాకు సమయం కావాలి అని అలాగా కాలయాపన చేయటం. రాక రాక 3 నెలలకు వస్తే సరిగ్గా అదే రోజు మాకు సమయం కావాలి అని అంటాం. మళ్ళీ ఆ సమయం ఒకసారి 3 నెలల తర్వాత వచ్చింది, మళ్ళీ సమయం కావాలి అంటాం. అలా గడిచిపోయింది.
మీరు ఆ తర్వాత కూడా మీరు ఎక్కడ కూడా వెనక్కి తగ్గలేదు. ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మీ మీద హత్యాయత్నం జరిగిందని చెప్తున్నారు కదా, ఆ తర్వాత కూడా అంత భయంకరంగా సంఘటన జరిగినప్పటికి కూడా రచ్చబండ పేరుతో ప్రతిరోజు వైకాపా ప్రభుత్వం యొక్క వైఫల్యాలను ఎండగడతా వచ్చారు. మీకు ఏమనిపించింది అసలు ఆ ప్రభుత్వం మీద మీకు ఒపీనియన్ ఏంటి అసలు?
అది దారుణంగా ప్రజల్ని వంచారు. అందుకని అది అటువంటి ప్రభుత్వం ఉండకూడదు అని నేను ఆ ప్రభుత్వం చేసిన తప్పుల్ని స్లోగా అందరికీ అర్థమయ్యే విధంగా డైలీ ఒక 45 నిమిషాల పాటు వివరించడం జరిగింది.
మీరు కేసు పెట్టిన తర్వాత ఎఫ్ఐఆర్ అయిన తర్వాత మొట్టమొదటిసారి సిఐడి, అప్పటి సిఐడి చీఫ్ సునీల్ కుమార్ స్పందించారు. ఆయన సుప్రీంకోర్టులో తోసిపుచ్చిన కేసు మీద వీళ్ళు మళ్ళా ఫిర్యాదు చేశారు, ఏ జరిగితే అది జరగని అనే కోణంలో మాట్లాడినారు. దీని మీద మీరేమంటారు అసలు?
అతను మరి వైరాగ్యంలో ఉన్నాడు. అతను ఇక్కడ దాకా వస్తుంది అనుకోలేదు, జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడు అనుకోలేదు, డీజీపీ అయిపోయి మరిన్ని అరాచకాలు చేయొచ్చు అని పాపం అతను భావించాడు. ఇలాగ డామిట్ కథ అడ్డం తిరిగేటప్పటికి అతను కొంచెం మతి అయితే భ్రమించింది. సుప్రీంకోర్టు హైకోర్టుకి వెళ్ళమని చెప్పింది తప్ప అసలు కోర్టు హీరింగ్ జరగల. 2 ఏళ్ళ తర్వాత లిస్ట్ అయింది. లిస్ట్ అయిన తర్వాత హైకోర్టుకి వెళ్ళమంటం జరిగింది అంతే. మరి అతను మతి భ్రమించిందని నేను అనుకుంటున్నా.
నిన్న మీరు నగరపాలెం పోలీస్ స్టేషన్కు ఏదైతే కంప్లైంట్ చేశారో ఆ కంప్లైంట్లో ఏ అంశాలను మీరు పొందుపరిచారు?
జరిగింది ఇప్పుడు ఏదైతే నేను మీకు చెప్పానో అదే అంశం అందులో రాశా. ఇలా తీసుకెళ్లారు, ఇలా కొట్టారు, వాళ్ళు ఇలా బయటికి వెళ్ళారు, ఈ రకంగా ఇలా టార్చర్ చేశారు, రిపోర్టులు తారుమారు చేశారు. గుంటూరు హాస్పిటల్లో పలానా ప్రభావతి అనే అప్పటి సూపరింటెండెంట్ కోఆపరేట్ చేసింది, ఇవన్నీ మార్చారు రికార్డులు. డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ చేసి తప్పు చేసిన వాళ్ళని శిక్షించమని కోరారు.
మొత్తం ఎంతమంది మీద కేసు పెట్టింది? అప్పుడు నిఘా విభాగం అధిపతి సీతారామాంజనేయులు, అట్లాగే సిఐడి చీఫ్, ఇట్లా జగన్మోహన్ రెడ్డితో పాటు డాక్టర్ మీద కూడా, డాక్టర్ తర్వాత విజయపాల్ మీద కూడా పెట్టినట్టు 6 మంది ఏమైనా ఇంకా ఇంకా ఎవరైనా ఉండారా?
నిఘా విభాగం అధిపతి తెలియ అవకాశం అంటే మిగిలిన వాళ్ళు సాక్షులుగా ఉంటారు. డెఫినెట్గా కొంతమంది మళ్ళీ నిందితులుగా మారచ్చు. ఇప్పుడు నేను ఇన్స్పెక్టర్, హెడ్ కానిస్టేబుల్ అన్నాను. వాళ్ళు నిందితులుగా కూడా మారచ్చు వాళ్ళు నిజం చెప్పకపోతే.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పడిపోయిన తర్వాత మొట్టమొదటిసారి ఆయన మీద కేసు నమోదైన ఘటన ఇది మీ ఫిర్యాదుతో. దీని మీద ఈ కేసు ఏ విధంగా ముందుకు పోతుందని మీరు అనుకుంటున్నారు? ఆయన మీద కేసు నమోదు కావడాన్ని మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చట్టం సక్రమంగా, ధర్మం నాలుగు పాదాల ఉంది చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో అని నేను నమ్ముతున్నా.
ఒకవేళ టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి రాకపోతే పరిస్థితి ఏంటి?
నువ్వు ఇంటర్వ్యూ చేయడానికి నేను బతుకుండేవాడిని కాదు, అంతే.
అర్థం కాల. అంటే మీరు అంటే ఏం జరిగి ఉండేది?
అంటే నన్ను చంపేసి ఉండేవాళ్ళు, నన్ను ఫిజికల్గా ఉండొచ్చేవాళ్ళు కాదు వాళ్ళు, అంతే. నేను నా ప్రాణాలకు తెగించే పోరాడా ప్రజల కోసం.
అంటే మీరు అంటే టీడీపీ గవర్నమెంట్ రాకుండా తిరిగి వైసీపీ గవర్నమెంట్ వచ్చిందంటే మిమ్మల్ని ఉంచే వాళ్ళు కాదంటారా ఎట్లా?
కాదని చాలామంది అంటున్నారు, నేను అనుకుంటున్నా.
మరి ఈ కేసులో మీకు ఏ మేరకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారు?
పూర్తి న్యాయం జరుగుతుందని అనుకుంటున్నా. పోయింది కదా, ముందుకి వెళ్తుందిగా. కేసు రిజిస్టర్ చేశారు, పిలుస్తారు, నా దగ్గర ఉన్న ఎవిడెన్స్లు ఇస్తాను, నిజం చెప్పేస్తారు. అవసరం లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉంటే కేసు విచారణ జరగదు, ఎవడో నిజం చెప్పడు. అక్కడ నిజం చెప్తే ప్రమాదం. ఇప్పుడు నిజం చెప్పకపోతే వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి ఏం రక్షణ ఇవ్వలేడు. నిజం చెప్తారు,
ఇప్పుడు ఈ కేసులో ఎఫ్ఐఆర్లో జగన్మోహన్ రెడ్డి A3గా ఉన్నారు. అసలు ఈ కేసును విచారణ జగన్మోహన్ రెడ్డి కూడా పిలిపిస్తారని మీరు అనుకుంటున్నారా? లేకపోతే ఎవరెవరిని పిలిపించి విచారణ చేసే అవకాశం ఉంది?
తప్పకుండా పిలిపిస్తారు. అతను విచారణకు హాజరవ్వకుండా ఏ కోర్టులకు వెళ్ళి ఏ పెద్ద పెద్ద లాయర్లను తెచ్చుకుంటాడో, ఏం చేస్తాడో. అతను ఎంత పెద్ద లాయర్లను తీసుకొచ్చినా నేను కూడా ఎదుర్కొనే సమర్థత నాకు ఉంది. So let us see. But అతని ప్రయత్నం అతను చేస్తాడు. అతను చాలా చిన్నతనంగా ఫీల్ అవుతాడు. ప్రతిపక్ష నాయకుడు హోదా లేకుండా అసెంబ్లీకి ఎలా వస్తాననే బాధపడుతున్నాడు మరి ఫీల్ అవుతాడు. బట్ రావాలి కదా, చట్టం ముందు అందరూ సమానమే కదా.
అంత దారుణంగా పడిపోయినాయి సీట్లు.
చంద్రబాబు నాయుడు గారు మాజీ ముఖ్యమంత్రి, ఆయన్ని మరి పోలీసులు దారుణంగా చేశారు కదా, అక్కడ కూర్చోబెట్టారుగా. జైల్లో పెట్టి ముందు చాలా రాత్రులు కూడా కూర్చోబెట్టారు. మళ్ళీ అక్కడ జైల్లో ఉన్నప్పుడు కూడా పోలీస్ కస్టడీలో విచారించారు. విచారిస్తారు డెఫినెట్గా.
ఈ కేసులో మీకు ఎలాంటి న్యాయం జరుగుతుందని మీరు అనుకుంటున్నారు?
అదే నాకు జరగవలసిన న్యాయం. అప్పుడు ఈ తప్పు చేసిన వాళ్ళని శిక్షించమంటున్నా, చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళని శిక్షించమని అడుగుతున్నాం. శిక్షిస్తారని అనుకుంటున్నాను. అది ఏ స్థాయిలో శిక్ష పడుతుంది అనేది అది న్యాయస్థానం. బట్ పోలీసులు అయితే వాళ్ళ డ్యూటీ సక్రమంగా చేసి ఛార్జ్షీట్ వేస్తారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో చూడాలి.